మనిషి ఆఖరి మజిలీ అది. శాశ్వతంగా ప్రశాంతంగా నిద్రపోయే స్థలం అది. కానీ ఆ చివరి ప్రయాణంలో చేరే గమ్యస్థలం కరువైంది. ప్రస్తుతం గ్రామాల కనీస అవసరాల్లో శ్మశానం కూడా ఒక్కొక్కటిగా మారిపోయింది. గతంలో ఖాళీ ప్రాంతాలు ఉండడంతో ఎవరికీ తోచిన విధంగా వారు ఇటు ఖననం చేసేవారు. ఇప్పుడు పెరుగుతున్న జనాభాతో స్థలాలు దొరకడం లేదు. కాబట్టి శ్మశానం అవసరాలకు ఖచ్చితంగా ఒక ప్రదేశం అంటూ ఉండాలి. అలాంటి శ్మశానం లేని గ్రామాలు అనేకం ఉన్నాయి. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి శ్మశానం ఏర్పాటు చేస్తామని నాయకులు హామీ ఇస్తారు. కానీ ఆ తర్వాత దాని గురించి పట్టించుకున్న నాథుడే లేడు. ఇప్పుడు Annamayya జిల్లాలో ఓ గ్రామం మాత్రం తమ ఊరిలో శ్మశాన స్థలం కోసం ఏకంగా రైల్వే శాఖతో పోరాటం చేస్తోంది. Annamayya జిల్లా రైల్వే కోడూరు మండలం ఉర్లగడ్డపోడు హరిజన గ్రామం. ఊరి పేరు వింతగా ఉన్న ఊర్లో ఉన్న జనమంతా ఒకటిగా ఉంటారు. దళిత గ్రామాల అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అమలు చేస్తున్నాయి. కానీ అలాంటి పథకాలు ఏవి ఆ ఊరి దరికి చేరడం లేదంట. గ్రామ అవసరాల్లో ముఖ్యమైన శ్మశానం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గ్రామంలో నూట యాభై కుటుంబాలు ఉన్నాయి. గ్రామం ఏర్పడి నూట యాభై ఏళ్లయ్యింది. ఆ ఊరి పక్కనే రైల్వే ట్రాక్ వెళ్తుంది. గతం నుంచి రైల్వే ట్రాక్ పక్కనే ఉన్న ఖాళీ స్థలాన్ని శ్మశానంలాగా వాడుకునేవారు. దానికి రైల్వే వారు కూడా ఎలాంటి అభ్యంతరం చెప్పేవారు కాదు. అయితే కొద్ది రోజులుగా వారికి అనుకోని సమస్య వచ్చి పడింది. రైల్వే లైన్ డబ్లింగ్ చేస్తున్నామని శ్మశానంగా వాడుతున్న స్థలంలో విద్యుత్ తీగలు పూడ్చాలంటూ రైల్వే అధికారులు ఆ గ్రామస్తులకు చెప్పారు. ఇక నుంచి అక్కడ మృతదేహాలను పాతి పెట్టడానికి కుదరదంటూ హెచ్చరించారు. వంద ఏళ్లుగా వాడుకుంటున్న ఆ స్థలాన్ని వదిలిపోమంటూ ఆ గ్రామస్తులు మొండికేశారు. కానీ అది రైల్వే స్థలం అంటూ అధికారులు పేపర్లు చూపించారు. ఆ స్థలాన్ని రైల్వే శాఖ తీసుకుంటే ఇక తమకు శ్మశానానికి స్థలం అంటూ ఉండదని, తమకు శ్మశాన వాటిక ఏర్పాటు చేయాలని గ్రామస్తులు పోరాటం మొదలుపెట్టారు.
గత స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. మా ఊరికి శ్మశానం లేదు. శ్మశానం చనిపోతే గగనం చేసుకునేదానికి స్థలం లేదు. అట్లాగే మాకు ఇంత ముందుగా సింగిల్ రైల్వే ఉండింది, డబుల్ రైల్వే వచ్చింది. డబుల్ రైల్వే తరఫున మేము ఇప్పుడు ఆ రైల్వే స్థలంలో మేము చనిపోతే గగనం చేసుకునే వాళ్ళము, దానం చేసుకునే వాళ్ళము. ఇప్పుడు అది కూడా లేదు. వాళ్ళు రైల్వే స్థలంలో చేస్తే కేసులు పెడతారు. కాబట్టి అధికారులు కానీ, అనధికారులు కానీ, ప్రజలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ మాకు స్థలాన్ని, శ్మశాన స్థలాన్ని కేటాయించి ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము.
తమ గ్రామానికి సమస్య రానంత వరకు ఏ నాయకుడి దగ్గరకు వెళ్లలేదని, ఇప్పుడు శ్మశానం కావాలని వెళితే ఒక్క నాయకుడు కూడా తమకు పలకడం లేదంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైల్వే ట్రాక్ పక్కనే తమ ఊరు ఉండడంతో మరో ఊరు దాటుకుని రైల్వే గేటు దాటుకుని వెళ్లాల్సి వస్తుందన్నారు. శ్మశానం విషయంలో ఎదురైన సమస్య కారణంగా ఇంతకాలం తమ ఊరికి ఉన్న సమస్యలు అన్నీ ఏకరువు పెడుతున్నారు. గ్రామానికి సరైన దారి లేదని, మౌలిక వసతులు లేవని, ఇప్పుడు శ్మశానానికి కూడా స్థలం లేదని ఇంతకాలం తమతో ఓట్లు వేయించుకున్న నాయకులు తమను పట్టించుకోవాలని కోరుతున్నారు. తమ గ్రామ సమస్యలు తీర్చేవారికే ఇక నుంచి ఓట్లు వేస్తామంటున్నారు ఉర్లగడ్డపోడు గ్రామస్తులు.
శ్మశానం అనేది లేదు. ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా మాకు ఏ శ్మశానం గురించి మా ఊరు పట్టించుకోలేదు. గ్యాస్ అయితే మా ఊరికి రాదు. మేము ఎన్ని మాటలు ప్రయత్నాలు చేసి పెట్టుకున్నా కూడా ఒకరు కూడా స్పందించడం లేదు. అవి మాకు సౌకర్యాలు వన్ నాట్ ఎయిట్ వెహికల్ కూడా అక్కడికి వచ్చే పరిస్థితుల్లో లేదు. చెప్పిన కూడా కనీసం మినిమం రోడ్డు అయితే మా ఊరికి లేదు. అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం కానీ ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని సరిగ్గా పట్టించుకోలేదు.
సాధారణంగా జైలులో కూడా ఉరిశిక్ష వేసే సమయంలో చివరి కోరిక ఏంటి అని అడుగుతారు. అయితే ఎవరైనా చివరి కోరిక నెరవేర్చుతుంటారు. కానీ మనిషి చివరి మజిలీ శాశ్వతంగా ప్రశాంతంగా నిద్రపోయే స్థలం కోసం అక్కడ గ్రామస్తులు పోరాటం చేస్తున్నారు. గ్రామస్తులంతా ఒక్కటై శ్మశాన స్థలం కోసం నాయకుల చుట్టూ తిరుగుతున్నారు.